హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? సో ఈరోజు Day 10 of my OMAD diet. నేను డైట్ స్టార్ట్ చేసి ఈ రోజుకి Day 10, first 10 days complete అయింది. సో ఈరోజు ఏంటి అని అంటే మనం ఫస్ట్ డే ఎలా ఉన్నాము, ఈరోజు డే 10కి ఎలా ఉన్నాము అని అనేది మీకు బిఫోర్ ఆఫ్టర్ ఫొటోస్ చూపిస్తాను. బాడీలో ఏమన్నా చేంజెస్ ఉన్నాయా అనేది చూడండి. ఎందుకంటే మనం ఎంతో కొంత వెయిట్ లాస్ అనేది అవుతాం కదా. సో అలా నేను ప్రతి 10 డేస్కి ఏంటి అంటే నా బిఫోర్ ఆఫ్టర్ ఫొటోస్ పెడతాను. నెక్స్ట్ 10 డేస్కి నా డే 10కి ఎలా ఉన్నాను, డే 20కి ఎలా ఉన్నాను, అండ్ మళ్ళీ డే 1కి ఎలా ఉన్నాను, డే 20కి ఎలా ఉన్నాను అనేది మీకు ఒక కంపారిజన్ లాగా చూపిస్తాను. సో అప్పుడు మీకు అర్థమవుతుంది మనకేమైనా రిజల్ట్ ఉంటుందా, మన బాడీలో చేంజెస్ ఉంటుందా లేదా అని అనేది. సో ఎవరైనా ఫస్ట్ టైం ఈ వీడియో చూస్తే వాళ్ళకి ఒక క్లారిటీ ఏంటి అంటే, హాయ్ అండి, నేను అదేంటి 25 kgs weight loss challenge అనేది చేస్తున్నాను. దాంట్లో నేను omad డైట్ అనేది చూజ్ చేసుకున్నాను. omad డైట్ అంటే ఇంటర్మీడియట్ ఫాస్టింగ్స్ అనేటివి ఉంటాయి కదా, దాంట్లో omad అనేది ఒక టైపు. అది ఎలా చేస్తారు అని అంటే మనకు 24 అవర్స్లో ఒక 1 అవర్ పీరియడ్లో మనం ఈటింగ్ పీరియడ్ని పెట్టుకుంటాం, తినే టైంని పెట్టుకుంటాము. మిగతా టైం అంతా ఫాస్టింగ్ ఉంటాము. ఓన్లీ ఆ టైంలోనే మనం తినాలనుకుంది తింటాము. ఆ టైమింగ్స్ నేను అనేది మధ్యాహ్నం 12 నుండి 1 వరకు నా తినాలనుకున్న టైమింగ్స్ని పెట్టుకున్నాను. మిగతా టైం అంతా నేను ఫాస్టింగ్ ఉంటాను. సో అలా నిన్న అదేంటిది ఒమాడ్ని సెట్ చేసుకున్నాను. సో నేను తినే టైంలో కూడా మెయిన్గా ప్రోటీన్ అండ్ ఫైబర్ ఎక్కువ ఉండేలాగా చూసుకుంటాను. బయట ఫుడ్ అసలు తీసుకోను. మెయిన్లీ మనకు షుగర్ అనేది కంప్లీట్గా కట్ చేస్తాను. షుగర్ అసలు జోలికి వెళ్ళొద్దు. ఆయిల్ కూడా చాలా తక్కువ అండ్ షుగర్ కూడా చాలా అదేంటిది సాల్ట్ కూడా చాలా తక్కువ తీసుకోవడానికి ట్రై చేయండి. మెయిన్గా ప్రోటీన్ అండ్ ఫైబర్ ఎక్కువ ఉండేలాగా చూసుకోండి మీ డైట్లో. అండ్ మిగతా టైంలో ఫాస్టింగ్ ఉన్న టైంలో కంప్లీట్గా నేను వాటర్ మీద ఉంటాను. 4 లీటర్స్ ఆఫ్ వాటర్ తీసుకుంటాను. ఒక 2 టైమ్స్ నేను గ్రీన్ టీ తీసుకుంటాను. మ్యాక్సిమం నేను ఇన్ని డేస్ మార్నింగ్ చేశాను కానీ నైట్ ప్రిఫర్ చేయడానికి ట్రై చేయండి. పడుకునేటప్పుడు గ్రీన్ టీ తాగి పడుకోవడానికి ట్రై చేయండి. So it will help to reduce more weight. So అలా అన్నట్టు అలా నేను నా డైట్ చేస్తున్నాను. సో ఈరోజు Day 10. సో ఎవరైనా ఫస్ట్ టైం ఈ వీడియో కనుక చూసినట్లయితే హాయ్ అండి, నా పేరు Priyanka. Welcome to my channel Priyanka Kalakota.
Morning లేవగానే నేను నా వెయిట్ చెక్ చేసుకుంటానండి. ఈరోజు నా వెయిట్ 92.4 ఉంది. సో కాస్త తగ్గింది. దాని తర్వాత నేను ఫ్రెష్ అయిపోతాను. ఫ్రెష్ అయిపోయాక నా ఈటింగ్ పీరియడ్ 12 o'clock కదా, ఆ 12 o'clock వరకు నేను వాటర్ తీసుకుంటాను, ఒక హాఫ్ లీటర్ ఆర్ 1 లీటర్. దాని తర్వాత ఎగ్జాక్ట్లీ 12 o'clockకి నా ఈటింగ్ పీరియడ్ అనేది స్టార్ట్ అవుతుంది. ఈరోజు నా ఈటింగ్ పీరియడ్లో నేను ఫస్ట్ తీసుకున్నది ఏంటి అంటే dry fruit powder and 2 dates అండి. దీంతో నా ఫాస్ట్ బ్రేక్ చేశాను. దాని తర్వాత నేను మక్క చిప్స్ తిన్నాను విత్ ఆనియన్. దాని తర్వాత నేను నా మీల్ తీసుకున్నాను. ఈరోజు నా మీల్లో rice and 2 egg whites, కొద్దిగా నిన్నటిది మటన్ ఉంటే ఒక 2 పీసెస్ అంతే, అది ఎక్కువ తినలేదు. అండ్ చిక్కుడుకాయ కర్రీ, ఇది గోరు చిక్కుడుకాయ అంటారు కదా ఆ కర్రీ. సో అలా నేను నా మీల్ తీసుకున్నాను. అలా నా ఈ ఈరోజు Day 10ది ఫుడ్ అనేది తీసుకున్నాను. నా మీల్ కంప్లీట్ చేశాను. ఎగ్జాక్ట్లీ 1 o'clockకి నా ఈటింగ్ పీరియడ్ అనేది అయిపోతుంది. దాని తర్వాత నేను పడుకునేదాకా ఒక 3 లీటర్ వాటర్ అనేది తీసుకుంటాను. నైట్ పడుకునేటప్పుడు గ్రీన్ టీ తాగుతాను. సో ఈరోజు డే 1లో, డే 1 అంటే ఇది 95.6 నా ఫస్ట్ వెయిట్ కాదు. నేను OMAD start చేసిన డే 1లో ఎట్లా ఉన్నాను, ఇప్పుడు ఎంత ఉన్నాను అనేది చూపిస్తాను. సో చూసేయండి. సో డే 1 అండ్ డే 10కి చూడండి, 93.5 to 92.4. So ఏంటి 10 డేస్లో 1 kg తగ్గారా అని అంటే, యాక్చువల్గా ఏంటి అంటే నేను ఫస్ట్ అదేంటిది వెయిట్ లాస్ అయ్యాను. 92 అనేది ఎప్పుడో వచ్చింది, కానీ మధ్యలో నేను మళ్ళీ 93.6 అట్లా గెయిన్ అయ్యాను. తర్వాత మళ్ళీ తగ్గుకుంటా వచ్చా. మీ ఎవరైనా నా వీడియోస్ని రెగ్యులర్గా ఫాలో అయ్యే వాళ్ళకి తెలుస్తుంది ఎందుకు గెయిన్ అయ్యా, ఎందుకు తగ్గుతున్నాను అనేది. సో ఒకసారి వీడియోస్ని చూడండి, మీకు ఒక క్లారిటీ వస్తుంది. సో పెరగడం తగ్గడం is common, కాకపోతే ఏంటంటే కన్సిస్టెన్సీ మెయింటైన్ చేయడం అనేది ఇక్కడ ఇంపార్టెంట్. ఎందుకంటే ఆ కన్సిస్టెన్సీ మీరు మెయింటైన్ చేసుకుంటూ వెళ్తే మీరు ఏదో రోజు ఒక నెంబర్ ఒక నెంబర్ తగ్గుకుంటూ వస్తారు. సో అలా మీకు ఎందుకు ఇవి పెట్టుతున్నానంటే ఇవి ఖచ్చితంగా ఉండాలి. ఇలాంటి డిఫరెన్స్ అనేది ఇప్పుడు మీకు కనిపించకపోవచ్చు, చాలా లిటిల్ బిట్ ఒక 0.1% చేంజ్ ఉంటుంది ఎక్కడ ఒక కాడ, కానీ అది కనిపించకపోవచ్చు. కానీ ఫర్దర్గా వీడియోస్ మనం ఇలా ఫొటోస్ వీడియోస్ తీసుకున్నప్పుడు కంపేర్ చేసుకున్నప్పుడు డే 1 అండ్ తర్వాత సమ్ డేస్ తర్వాత చూసుకుంటే డిఫరెన్స్ అనేది ఖచ్చితంగా నోటీస్ చేస్తాం. So that's why I'm taking the pictures. So ఇవి మీకు అప్డేట్ చేయడం కోసం నేను పోస్ట్ చేశాను. అండ్ మీకు రెగ్యులర్గా నా వెయిట్ ఎంత ఉంది అనేది ఆన్ డేట్గా కావాలి అంటే ఇన్స్టాలో ఫాలో అవ్వండి. మీరు వీడియోస్ చూస్తున్నారు కానీ అసలు లైక్ చేయట్లేదు, షేర్ చేయట్లేదు, నాకు అసలు ఇంట్రెస్ట్ పోతుంది, రెగ్యులర్గా పెట్టట్లేదు అక్క అంటున్నారు. నాకు అసలు పెట్టాలని కూడా థాట్ వస్తలేదు, ఎందుకంటే ఎవరు చూస్తున్నారు అసలు, రోజు రోజుకి వ్యూషిప్ అనేది తగ్గిపోతుంది. అట్లీస్ట్ ఒక 1000 వ్యూస్ అన్న రావాలి కదా, ఎవరు చూడట్లేదు. చూసిన వాళ్ళు లైక్ చేస్తున్నారో లేదో తెలియదు. ఇప్పుడు దీనివల్ల మీరు తగ్గుతున్నారు అని కామెంట్స్ చేసినప్పుడు అట్లీస్ట్ దీన్ని ఒక నలుగురికి షేర్ చేయండి, ఈమె చేస్తుంది చూడండి అని ఎవరో ఒకరికి రికమెండ్ చేయండి. అట్లా షేర్ చేసినప్పుడు నా వీడియోకి వస్తే వైరల్ అవ్వడానికి ఛాన్స్ ఉంటుంది. సో లైక్ చేయండి, మీ ఎంకరేజ్మెంట్ ఉంటేనే కదా నేను వీడియోస్ చేస్తాను. మీరు ఎంకరేజ్ చేయకపోతే నాకు అసలు చేయాలని ఇంట్రెస్ట్ రాదు. నేను ఎక్కడ ఆపను, నా వల్ల ఏంటిది అని అంటే నేను ఇట్లా చేయడం వల్ల మీకు మోటివేషన్, అరే తను ఎక్కడ ఆపకుండా చేస్తుంది అన్న మోటివేషన్ తోటి మీరు కూడా నాకు ఒకరు ఉన్నారు తోడు అన్న ఫీల్ తోటి తను పెట్టింది నేను కూడా ఈరోజు చేయాలి, స్కిప్ చేయొద్దు, తను తగ్గింది నేను కూడా తగ్గుతా అన్న కాన్ఫిడెన్స్ వస్తుంది. మరి అట్లా రావాలి అని అంటే నాకు కొద్దిగా మీరు హెల్ప్ చేయాలి కదా. సో వీడియోస్ని లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి అండ్ వీడియోస్కి లైక్ చేయండి, వీడియోస్ని షేర్ చేయండి. ఈ డే 1 అయినా డే 2 అయినా మీరు డే 1 చూసేసి ఈరోజు మళ్ళీ లేటెస్ట్ వీడియో ఇట్లా కాకుండా ప్రతి వీడియో చూడండి. నేను వీడియో లెంత్ కూడా అంత పెద్దగా ఏం పెట్టట్లేదు, 4 minutes, 5 minutes, 6 minutes అంతకు మించి ఎక్కువ పోవట్లేదు. సో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, వీడియోస్ని షేర్ చేయండి. సో దానివల్ల వ్యూస్ అనేటివి కొద్దిగా యూట్యూబ్ అనేది రికమెండ్ చేస్తుంది. నోటిఫికేషన్స్ కూడా రావట్లేదు, అదేంటిది యూట్యూబ్ పంపట్లేదు. సో అది మీరు అట్లీస్ట్ ఇన్స్టాలో ఫాలో అయ్యి నాకు సపోర్ట్ చేయండి. రీల్స్లోనన్నా చేసి మీకు చెప్తాను. ఇక లేదు అని అంటే చెయ్యి, నేనైతే చేసుకుంటూ వెళ్తా, కానీ నాకు మోటివేషన్ తగ్గిపోయి ఈ యూట్యూబ్లో ఇన్స్టాలో పెట్టకపోవడం అవుతుంది అంతే. సో కొద్దిగా స్టార్టింగ్లో ఉన్నాను కాబట్టి ఎంకరేజ్మెంట్ కోసం నాకు కూడా మీరు హెల్ప్ చేస్తే నేను మీకు హెల్ప్ చేస్తాను. సో ఇది ఇవాళ వీడియో. రేపు డే 11లో ఎంత వెయిట్ లాస్ అయ్యానో అని అనేది చూపిస్తాను. సో అప్పటి వరకు ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకొని ఉండండి.